నమస్తే, చిత్తూరుకి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కలవగుండం డ్యామ్ దగ్గరకు వచ్చేసాం. కలవగుండం డ్యామ్ ప్రజెంట్ అయితే గేట్లు ఎత్తేసారు, చూడొచ్చు మనము. ఇక్కడ వాటర్ ఫ్లో ఎలా ఉందో. వాటర్ ఫ్లో అయితే ఇలా ఉంది ప్రజెంట్. గేట్ అయితే ఎలా ఎత్తేసారో చూద్దాం. గేట్ ఫ్లోనే చాలా ఫ్లో ఎక్కువైంది, ఒకే గేట్ ఎత్తేసారు ప్రజెంట్ అయితే, చూడొచ్చు. ఈ గేట్ అయితే చూడడానికి ఎంతో మంది వచ్చేసారు. ప్రజెంట్ వాటర్ ఫ్లో అయితే ఇలా ఉంది చూడొచ్చు. డ్యామ్ అయితే పూర్తిగా ఫుల్గా నిండిపోయింది చూడండి. కింద వాటర్ అయితే చూడండి ఎంత ఫోర్స్గా వెళ్తుందో. ఒకే గేట్ అయితే తెరిచారు ప్రజెంట్ అయితే. కలవగుంట డ్యామ్.